Vemulawada అర్బన్ మండలం రుద్రవరం గ్రామంలో కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ సహకారంతో బోరు వేశారు. అర్బన్ మండలంలోని రుద్రవరం, మారుపాక, గుర్రంవానిపల్లి గ్రామాలకు కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ నిధుల నుంచి బోర్లు మంజూరు కావడం జరిగిందని, దీనికి సహకరించిన జిల్లా అధ్యక్షులు రెడ్డబోయిన గోపి, vemulawada నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ చెన్నమనేని వికాసరావులకు అర్బన్ మండల బీజేపీ అధ్యక్షులు బుర్ర శేఖర్ కృతజ్ఞతలు తెలిపారు. రానున్న రోజులలో vemulawada అర్బన్ మండలానికి కేంద్ర మంత్రి సహకారంతో అన్ని గ్రామాలకు పెద్ద ఎత్తున నేరుగా ఢిల్లీ నుంచి గల్లీకి నిధులు మంజూరు కావడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా కౌన్సిల్ మెంబర్ చింతపల్లి వెంకటేశ్వరరావు, మండల ప్రధాన కార్యదర్శి నర్సింగోజు శంకర్, మండల ఉపాధ్యక్షులు ఎర్రగొక్కుల రమేష్, కిసాన్ మోర్చా మండల అధ్యక్షుడు గోని భాస్కర్, సీనియర్ నాయకులు చెల్లా నరసయ్య, అధికార ప్రతినిధి విశ్వనాథం, శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.
Vemulawada అర్బన్ మండలంలోని రుద్రవరం ఆర్ఎన్ఆర్ కాలనీలో రోడ్ నెంబర్ పదమూడులో ఎస్సీ కాలనీలో నీటి కొరత ఉందన్న విషయాన్ని గౌరవ పార్లమెంట్ సభ్యులు కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ గారి దృష్టికి తీసుకెళ్ళంగానే వెంటనే వారు బోరు మంజూరు చేయడం జరిగింది. ఇట్టి బోరును ఈరోజు ఇక్కడ ప్రారంభించడం జరిగింది. Vemulawada అర్బన్ మండలానికి కేంద్రం నుండి గౌరవ పార్లమెంట్ సభ్యుల నుండి పెద్ద ఎత్తున మండలానికి మొత్తం కూడా నిధుల వరద రాక రాబోతున్నది. డైరెక్ట్గా ఢిల్లీ నుంచి గల్లీకి నిధులు వస్తున్నాయి పార్లమెంటు సభ్యులు సహకారంతో. దీనికి ఈ బోర్ మంజూరుకు సహకరించినటువంటి పెద్దలు కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ గారికి, జిల్లా అధ్యక్షులు రెడ్డబోయిన గోపి గారికి, మన Vemulawada నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెన్నమనేని వికాసరావు గారికి Vemulawada అర్బన్ మండల పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.